శ్రీ గురుభ్యో నమః. అతి శక్తిమైన వశీకరణ పూజ అండి. మోహిని వశీకరం యంత్రం అని అంటాం దీన్ని మనం. ఇది భార్యాభర్తలు కానీ ప్రేమికులకు కానీ విడిపోయి ఉన్న వాళ్లకు మాత్రం వాళ్ళ ఫోటోల ద్వారా కానీ పేర్ల ద్వారా మనం ఈ మోహిని యంత్రం వశీకరణం అనేది మనం చేయబడడం జరుగుతుందండి. ఇది అతి శక్తిమైన మోహిని వశీకరణం పూజ అండి. ఇది వన్ డేస్ నుంచి త్రీ డేస్లోనే మీ చెప్పు చేతుల్లో రావాల్సిందండి. ఎంతటి మొండోడు అయినా వన్ డే నుంచి త్రీ డేస్లో మీ చెప్పు చేతుల్లో రావాల్సిందండి. అలాగనే ఇంట్లో ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా కూడా మనం వశీకరణ పూజ కానీ చేతబడి లాంటివి కానీ చేయబడము. కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు. ఎలాంటి ప్రాబ్లం అయినా గురుగారికి సంప్రదించి మాట్లాడగలరని.